ముందుగా 24 క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైస్ కనుక చూసినట్లయితే కనుక ఒక గ్రాము వచ్చేసి 33 దినార్ల 40 పైసలు అయితే పడుతుంది. అదే కనుక మీరు 10 గ్రాములు కనుక కొనాలి అనుకున్నట్లయితే కనుక 334 దినార్లుగా ఉంది 10 గ్రాములు, అంటే ఒక తులం. ఇక 22 క్యారెట్ యొక్క గోల్డ్ కనుక చూసుకున్నట్లయితే కనుక 30 దినార్ల 63 పైసలు అయితే పడుతుంది ఒక గ్రాము. అదే కనుక మీరు 10 గ్రాములు కనుక తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 306 దినార్ల 30 పైసలు అయితే పడుతుంది. అదే కనుక మీరు 18 క్యారెట్ యొక్క గోల్డ్ కనుక కొనాలి అనుకున్నట్లయితే కనుక 25 దినార్ల 10 పైసలుగా అయితే ఉంది. అదే కనుక మీరు 10 గ్రాములు తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 251 దినార్ అయితే పడుతుంది. జూన్ 5వ తారీఖు నుంచి జూన్ 9వ తారీఖు వరకు మాత్రమే సెలవులు అయితే ఇస్తూ ఉన్నామని చెప్పేసి చాలా క్లియర్గా అయితే చెప్పారు. అంటే గురువారం నుంచి సోమవారం వరకు మాత్రమే సెలవులు ఉంటాయంట. జూన్ 5వ తారీఖు నుంచి జూన్ 9వ తారీఖు అంటే ఎన్ని రోజులు? కేవలం 5 రోజులు మాత్రమే సెలవులు అయితే ప్రకటించారు. ఇక ఈద్ విషయానికి కనుక వచ్చినట్లయితే కనుక 8వ తారీఖు అయితే ఉంటుందట. ఇక 9వ తారీఖున వచ్చేసి ఈద్కు సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ మొత్తం అన్ని కూడా మనకు ముర్గాబ్ టవర్ అదే.